చెప్పండి పిలుస్తాను మళ్ళీ దయవుంచి ఎన్ని మాలు చెప్పినా మీరు అర్థం చేసుకోవాలా శ్రీ ఉంచి అంత కిందకి దిగండి బాబు రంగమన్నారు ఎవరినెట్టి ఒకటి దైవుంచుడు ఫోటోలు తీసుకున్న వాళ్ళు దయవుంచి కిందకి దిగవలసిందిగా కోరుతున్నాను అయిపోతులు అయ్యా చెప్తే బల్లాజీ శివరామాచారి తేజ నాగేశ్వరరావు అభిమానం ఉండొచ్చు మీరందరూ వచ్చినందుకు నేను కూడా సంతోషపడుతున్నాను మధు ముఖ్య అతిథులుగా ఇప్పుడు కిందకి దిగండి దయ ఉంచి తర్వాత మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే వస్తారు హలో వారి వారి స్థానాల్లో ఆశీనులు అయితే మనకు ఎంత సంపాదించారు ఈ రోజు మిమ్మల్ని అందరం చూస్తుంటే నాకు అర్థం అవుతుంది అభిమానం అనేది ఎంత గొప్పదో మిమ్మల్ని అందరం చూస్తే నాకు గర్వంగా ఉంది ఈ రోజు సమావేశానికి ముఖ్య మన ఎంపీ గారి ప్రభాకర్ రెడ్డి సార్ గారికి నారాయణ గారు సార్ గారికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు రేపు ఎలక్షన్ లో మనం అందరం వీళ్ళిద్దరికి గెలుపు కోసం కష్టపడి గారి ఆత్మీయ అభిమానుల ఆత్మీయ సమావేశానికి వచ్చేసిన మీ అందరికీ నా నమస్కారం శ్రీధర్ కృష్ణారెడ్డి అన్న మీ అందరికీ తెలుసు మా సిస్టర్ని ఇచ్చున్నాం శ్రీధర్ కృష్ణారెడ్డికి మా సిస్టరే ఆయన భార్య ఎప్పటి నుంచో శ్రీధర కృష్ణారెడ్డికి మాకు పెళ్ళై అతను పెళ్ళైన నుంచి ఎప్పుడు కూడా మా మంచి కోరేవాడు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ముందు వచ్చి నిలబడేవాడు అట్లే నేను కూడా అతనితో అట్టే ఉండేది మా ఇద్దరికి కూడా బాగా ఇద్దరు మనసులు కూడా బాగా కలిసి ఎప్పుడు కూడా మా ఇద్దరి అభిప్రాయాలు కూడా తేడా లేకుండా దాదాపు ఆయన పెళ్ళైన కాడి నుంచి ఎప్పుడు కూడా మా ఇద్దరికి మనస్పర్ధలు కానీ అటువంటి కానీ ఏమి లేవు ఆయన రాజకీయం దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో వచ్చాడు అప్పటి నుంచి కూడా నేను ఎప్పుడు కూడా నేను ఇవ్వగలిగిన సపోర్ట్ ఇచ్చి ఎప్పుడు ముందుకు బొమ్మని నేను అతనికి చెప్తుండేది మంచి వ్యక్తి ఎప్పుడు కూడా చాలా ఓపిక్గా ఎటువంటి సమస్య ఉన్నా చాలా ఓపికగా ఇనేది దానికి సమాధానం కూడా ఆలోచించుకొని అవతల మనిషి ఇబ్బంది పడకూడదు అనే మనస్తత్వం ఉన్న వ్యక్తి ఈరోజు రాజకీయంలో వచ్చిన తర్వాత ఎప్పుడు దగ్గర నుంచి కూడా శ్రీదర్శి గురించి అతను ఇటువంటి అంటే చెడ్డగా కానీ ఆయన గురించి చెడ్డగా మాట్లాడటం కానీ ఎవరున్నావు నేనైతే ఎప్పుడు కూడా ఇన్లేదు ఎందుకంటే ఎప్పుడు కూడా అతను మంచి కోరుకునేవాడు ఎవరైనా ఇబ్బంది పెట్టి ఏదైనా ఇబ్బంది జరిగినా వాళ్ళని మళ్ళీ ఒక మాట కూడా అనేది లేదు మనకెందుకు మనం దూరంగా ఉంటే పోద్దులే అనే మనస్తత్వం నేను అతను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ ఫంక్షన్కి నేను పో నేను మర్చిపోలేని కొన్ని ఏ ఫంక్షన్కి నేను పోవాలన్నా చాలా గౌరవంగా ఇంటికి వచ్చి నువ్వు కానీ దీనికి పోతున్నా అంటే నేను ఒకసారి ఇంటికి వచ్చి ఎప్పుడు కూడా ఎక్కించుకోబోయేది నన్ను కూడా ఆయనతో పాటు అంటే అంత గౌరవం ఇచ్చేది ఆ గౌరవం కానీ అవన్నీ మర్చిపోలేదే ఈరోజు కూడా వాళ్ళంటేనే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ అంటే మా ఫ్యామిలీ అంటే నాకు కూడా అదే గౌరవం ఈరోజు కూడా నేను అట్టే చూస్తాను ఎప్పుడు కూడా ఏ తేడా కూడా ఉండదు అంటే వ్యక్తి అంత మంచి వ్యక్తి మేము ఈరోజు ఈరోజు నా పరిస్థితుల్లో నాకు ఈరోజు కానీ ఉండి ఉంటే చాలా ధైర్యం ఉండేది నాకు నాకు నిజంగా కూడా ఒక యోనాలు దాన్ని ఏ పదం వాడాలో కానీ ఈరోజు నా ఎలక్షన్లకి ఖచ్చితంగా ముందు నిలబడి నన్ను నడిపించుండేవాడు అటువంటిది ఈరోజు మనలో లేడు ఒక్కోసారి నాకు కూడా ఎప్పుడన్నా ఆలోచిస్తుంటాను అతని కానీ ఉండుంటే మేము ప్రత్యక్ష రాజకీయాలకి కొత్తగా రావడం సో రకరకాలు మెలుపులు చూస్తూ ఉన్నాం ఇటువంటి వ్యక్తి ఈరోజు ఉంటే నా మాకు చాలా సులభంగా మా ఎలక్షన్లు జరిగిపోయి ఉండేది ఈరోజు ఆయన లేని లోటు నాకు బాగా తెలుస్తుంది అది ఇంకా చెప్పాలంటే చైతన్య చైతన్య ఒక మంచి వ్యక్తి నిజంగా కూడా ఏ కల్మషం లేని మనసు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ రోజు కూడా ఏదో ఇబ్బంది పెట్టి ఒకరిని ఒక మాట్లాడినావు అటువంటివి కానీ ఏమున్నాం ఏదన్నా ఉన్న ఒకరితో సర్దుకొని పోయే మనస్తత్వం అది కూడా ఒక మంచి లక్షణం అంటే శ్రీహరి వాళ్ళిద్దరూ అంత బాగుంటారు ఇద్దరు అది కూడా ఒక అదృష్టం శ్రీధర్ రెడ్డి గారికి అది అదృష్టం అంటాను శ్రీహరి వీళ్ళిద్దరూ కలిసి ఏది చేసుకున్న ఇద్దరు కలిసి చేసుకోవడం వాళ్ళిద్దరూ ఒత్తిడిగా ముందుకు పోవడం అది వాళ్ళ నాయన అమ్మ బ్లెస్సింగ్స్ అనుకుంటా చైతన్యా ఈరోజు కూడా ఈ సభకు వచ్చినప్పుడు నాకు శ్రీధర్ అనే గుర్తుకొస్తున్నాడు ఇప్పుడు కూర్చొని కూడా కొంచెం ఆలోచనట్టు వచ్చింది ఎందుకంటే మా చాలా క్లోజ్గా ఉండేది నాకు ఎంత క్లోజ్ అంటే ఏ ఇబ్బంది ఏదన్నా వచ్చినా ఒక ఫోన్ చేసి ఆయన నాకు చేసేది ఎక్కడున్నా లేకపోతే నేను చేసిన వెంటనే సమాధానం ఉండేది దాన్ని ఇంపార్టెంట్గా కూడా తీసుకొని మనం ఏదన్నా చెప్పినప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్తో ఇది చేయాలా చెప్పాడు కదా మనకి మనం చేయాలా అనే రకమైన మంచిది సో ఈరోజు మా మన మధ్యలో లేని లోటు ఇక్కడ కూర్చున్న తర్వాత ఆయన గుర్తుకొస్తుంటాడు ఎందుకంటే మంచి వ్యక్తులు ఎవరికైనా గుర్తుకొస్తారు రెండోది ఈ మధ్య నేను ఫిఫ్టీ త్రీ వార్డు ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ అక్కడికి పోతే ముస్లిమ్స్ ఏరియా ఉన్నట్టు చాలామంది శ్రీదర్శాడు నేను నారాయణ గారు నారాయణ శివర్ ఇద్దరం పోయాం ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చాలా మంది శ్రీదర్శాడిని గుర్తు చేసుకొని సార్ మేము శ్రీదక్షిణ మేము శ్రీదక్షిణంలో మేము చాలామంది నేను తర్వాత చైతన్యతో ఇంటికి వచ్చి అన్న మీ నాయన్ని పలాన దగ్గర చాలా గుర్తుగా చాలామంది అభిమానులు మీ మీ ఫాదర్ గురించి అడుగుతున్నారు అతను అవునా అని అని అడుగుతున్నా నిజం నేను చెప్పేది ఈరోజు సాయంత్రం చాలా టైం అక్కడ స్పెండ్ చేసాము ముస్లిం ఏరియా చాలామంది అభిమానులు మీ మీ నాయన్కి ఇక్కడ కూడా చూసుకున్నా అతని మీద ఉండే అభిమానం మనుషుల్లో బాగా తెలుస్తుంది నాకు ఇంతమంది ఈరోజు వచ్చారంటే కూడా ఒక వ్యక్తి కోసం ఇది గొప్ప విషయం ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఎవరు కూడా పది నిమిషాలు టైం స్పెండ్ చేయాలంటే ఆలోచిస్తున్నారు అంటే మనం పోవాలన్నా పర్లేదా అటువంటి టైం అటువంటి సమయం ఇది ఆ సమయంలో మీ అందరు ఇంతమంది ఉన్నారంటే చాలా గొప్ప విషయం అది కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు మీరందరూ వచ్చిందానికి కూడా చాలా సంతోషం శ్రీ అని మీ ఇద్దరికి కూడా ఎప్పుడు కూడా మా బ్లెస్సింగ్స్ ఉంటాయి నేను ఒక్క మాట చెప్పాలా నారాయణ గారు సిటీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు మీ అందరూ సైకిల్ గుర్తుకేసి నారాయణ సార్ని గెలిపించాలి అట్లే నన్ను కూడా ఎంపీగా పోటీ చేస్తున్నాను సైకిల్ గుర్తుకేసి మీరందరూ నన్ను కూడా గెలిపించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పేది చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోకపోతే చాలా ఇబ్బందులు పడతాం అందరం సో మీ అందరూ కూడా కష్టపడి ప్రతి ఒక్క ఓటు మనకి ముఖ్యం చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలంటే మనం నారాయణ సార్ని గెలిపించుకోవాలి సో మీరందరూ గుర్తుపెట్టుకోండి నారాయణ సార్ని నన్ను మీ ఓట్లేసి తప్పకుండా గెలిపించాలని కోరుకుంటూ అందరికీ కూడా ఆలోచించారు తదనంతరం యాలమూరి నాయుడు గారు రెండు నిమిషాలు రెండు నిమిషాలు రావాలి కోరుతున్నా సృష్టించిన కనుక శ్రీ కృష్ణారెడ్డి గారి